మంచిదండి. ఇప్పటి వరకు మనం పాటలు పాడి దేవుని మహింపరిచాము. ఆత్మతోనూ సత్యంతో దేవుణ్ణి ఆరాధించుకుందాం. ఇది బలం సమీపించే సమయం కాబట్టి సిద్ధపాటు వాక్యముగా ఒక మాటను జ్ఞాపకం చేసుకుని మనం యోగ్యంగా బలలో చేయవేద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనం. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. చాలండి, వచ్చిన మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. కృప కలిగిన దేవా, మీకే వందనాలు ప్రభా తండ్రి. ఈ బల్ల ఆరాధనలో మేము ప్రభా తండ్రి యోగ్యంగా ప్రవేశించే కృపను దయచేయమని, సిద్ధపాటు వాక్యముగా లేఖనము నుంచి ప్రభా తండ్రి మేము కొన్ని విషయాలు నేర్చుకోవడానికి సహాయం దయచేయమని, ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు ప్రశస్త నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంటే ఆయన శరీరము ఆయన రక్తము ఎవరైతే తీసుకుంటారో వారిలోనే నిత్య జీవం ఉంటుంది. ఎవరైతే తీసుకోరో వారిలో జీవం ఉండదు. జీవించుతున్నారని పేరు మాత్రం ఉంటుంది తప్పితే కానీ వారు మృతులే. ఏ విషయంలో మృతులు? లోక విషయంలో వారు సజీవులుగా ఉన్నప్పటికీ దేవుని విషయంలో వారు మృతులై ఉన్నారు. వారు చచ్చిన వారితో సమానం ఒక విధంగా చెప్పాలంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆయన శరీరాన్ని తీసుకోవాలి, ఆయన రక్తాన్ని తీసుకోవాలి. అయితే ఆయన శరీరాన్ని తినాలి, ఆయన రక్తాన్ని తాగాలంటే అర్హత ఏమిటి అని మనం చూసినట్లయితే ఒకటే ఒకటి అర్హత, నమ్మి బాప్తిసం పొందడం. ఎవరైతే మారు మనసు పొంది ఆయనే రక్షకుడని విశ్వసించి ఎవరైతే బాప్తిసం పొందారో వారందరూ కూడా ఆయన శరీరమును ఆయన రక్తాన్ని తీసుకోవడానికి అర్హులై ఉన్నారు. కానీ చాలామంది ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోవడానికి అర్హత ఏమిటి అని అడిగితే ఏవేవో చెప్తూ ఉంటారు. తెల్లబట్టలు కట్టుకుని రావాలని కొంతమంది చెప్తూ ఉంటారు, గాజులు వేసుకోకూడదని కొంతమంది చెప్తూ ఉంటారు, కొంతమంది అయితే ఇవేమీ లేవండి, ఎవరు పడితే వారు తీసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. కొన్ని చోట్ల మనం చూసినట్లయితే వివాహంలో రొట్టె విరుస్తూ ఉంటారు. వివాహంలో ఎందుకండి రొట్టె విరిచారు అంటే వారు చెప్పే సమాధానం ఏంటంటే, వారిద్దరూ ఏక శరీరమై ఉన్నారు కాబట్టి వారికి ఒకటే శరీరమైన ప్రభువుని ఇస్తున్నామని సమాధానం చెప్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే సంఘములో ఆయన శరీరాన్ని తీసుకుని ఇళ్లకు పంపిస్తూ ఉంటారు. ప్రసాదం పంపినట్లుగా చాలా చోట్ల చూస్తూ ఉంటాం, ఇంటికి పంపిస్తూ ఉంటారు. కరోనా సమయంలో కూడా తప్పనిసరి పరిస్థితుల్లో జరిగింది. కానీ ఇప్పటికి కూడా చాలా చోట్ల భర్తగారు చెప్తారు భార్యతో, నువ్వు మందిరానికి వెళ్ళి వచ్చేటప్పుడు నాకు కూడా కొద్దిగా శరీరము రక్తం తీసుకురమ్మా అంటే ఆమె చిన్న గిన్నెలు తీసుకుని వస్తుంది, ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. కొన్ని చోట్లయితే గ్రామాల్లో సేవకుడే ఉదయకాలం ఆరాధన అయిపోయిన తర్వాత సాయంకాలం సైకిల్ ఆయన స్కూటర్ వేసుకుని ఒక చిన్న సంచి పుచ్చుకుని బయలుదేరతాడు. ఎవరైతే మందిరానికి రాలేదో వాళ్ళందరికీ కూడా ఇస్తూ వెళుతూ ఉంటాడు. కొన్ని చోట్ల ఏం జరుగుతూ ఉందంటే రోగులు ఎవరైతే ఉన్నారో హాస్పిటల్కి వెళ్ళి చాలామంది వారికి ఇస్తూ ఉన్నారు. అవన్నీ కూడా లేఖనాధారం లేని పనులే. ఆయన శరీరాన్ని తీసుకోవడానికి యోగ్యత ఉండాలి. అలాగని చెప్పి ఏవేవో మోయలేని బరువులు మోపమని కాదు, అలాగని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఇమ్మని కూడా కాదు. మన దగ్గరలోనే షాపూర్ నగర్లో ఒక సంఘం ఉన్నది. ఆ మందిరంలో ఆ సంఘంలో అందరికీ బల్లిస్తారు, చిన్నపిల్లలతో సహా. ఆయన ఏమంటారంటే, దేవుడు చెప్పాడు కదా, నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని, కాబట్టి అందరికి ఇచ్చేయండి అని చెప్తాడు. ఇంకా దారుణమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. షాపూర్ నగర్లో చెప్పుకోవడానికి సిగ్గుసేటండి, కానీ చెప్పక తప్పని పరిస్థితి. ద్రాక్షరసం అయిపోయింది. ఆయన ఒక ఆయన పిలిచి తొందరగా వైన్ షాప్కి వెళ్ళి ఒక బాటిల్ తెచ్చేయమన్నాడు. నిజం జరిగిందండి ఈ విషయం. ఆయన ఆ మద్యాన్నే పనిచేస్తూ ఉన్నాడు దేవుని రక్తం అని చెప్పి. దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. యోగ్యత అవసరం లేదనేది తప్పే, యోగ్యత పేరు చెప్పి దూరం పెట్టడం కూడా తప్పే, రెండు తప్పే. యోగ్యత అంటే మీరు ఇలా ఉండండి అలా ఉండండి, లేదు అంటే మీరు ఉపవాసం ఉండి వస్తేనే బల్ల ఇస్తాము, ఇటువంటివి పెట్టొద్దు. అలాగని చెప్పి విచ్చలవిడిగా దాని గురించి ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్లుగా కూడా ఇవ్వకూడదు. ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోవాలంటే మనకున్న యోగ్యత మారు మనసు, రక్షణ, అలాగే బాప్తిస్మము. యేసుక్రీస్తు ప్రభు నా రక్షకుడని హృదయంలో విశ్వసించాం, అక్కడితో అయిపోలేదు. మనం ఆయన నామములో బాప్తిసం పొందినప్పుడు మనం యోగ్యత సంపాదించుకుంటాము. ఎవరైతే యోగ్యంగా ఆయన శరీరాన్ని తీసుకుంటారో, ఆయన రక్తాన్ని తీసుకుంటారో వారు మాత్రమే నిత్య జీవం గలవారు. ఆ నిత్య జీవం ఎవరిలో అయితే కావాలని ఆశ ఉన్నదో వారు ఖచ్చితంగా దేవుని బల్ల దగ్గరికి రావాలి. దేవుని శరీరాన్ని తీసుకోవాలి, దేవుని రక్తాన్ని తీసుకోవాలి. చాలామంది చాలా కారణాలు చెప్పి దూరంగా ఉంటూ ఉంటారు. నేను సిద్ధపడలేదండి అని చెప్తూ ఉంటారు. సిద్ధపడకపోవడం తప్పే, కానీ మందిరానికి వచ్చిన తర్వాత అవకాశం ఉంటుంది సిద్ధపడడానికి.
ఒక 3 చేపల కథ ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. ఆ చేపలు సుమతి, కాలమతి, మందమతి. సుమతి అంటే ముందుగానే సిద్ధపడుతుంది, మంచి తెలివి. సువార్త, సుస్వాగతం, వీటిలో సు ఉంటుంది. సు అంటే మంచి, మంచి తెలివి ఉన్నది కాబట్టి ముందుగానే సిద్ధపడింది. అలాంటి సంఘస్థులు కొంతమంది ఉంటారు. శనివారమే సిద్ధపడతారు, కొంతమంది శుక్రవారం నుంచే సిద్ధపడతారు, కొంతమంది అయితే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ సిద్ధపడతారు, మంచిదే. కొంతమంది పనుల భారం వలన లేదంటే ప్రయాణాల వలన సిద్ధపడరు. వారు కాలమతిలాగా కాలాన్ని బట్టి రాగానే మందిరంలోనే సిద్ధపడాలి. కొంతమంది సిద్ధపడరు సరిగదా, సిద్ధపాటు ఉన్నా కూడా కొంతమంది ఎక్కువ ఆలోచించుకుంటూ ఉంటారు. సిద్ధపడని వాళ్ళది ఒక పరిస్థితి అంటే, కొంతమంది సిద్ధపడి ఉన్నా కూడా ప్రభువా నేను పురిగిన ప్రభువా, నేను గాడిదని ప్రభువా, ఇదే ప్రార్థన ఉంటుంది తప్పితే ఎంతసేపు కలిగి ప్రభు అంటుంటాడు నేను క్షమించాను బిడ్డ అంటే, లేదు లేదు ప్రభువా నన్ను క్షమించడానికి వీల్లేదు, నేను ఎంత తప్పు చేశాను నీకు తెలియదు ప్రభువా. దేవుడే అనుకుంటాడు నేను క్షమించాను, నువ్వు వచ్చి నా శరీరాన్ని తీసుకో అంటే వీడంటాడు కదా లేదు ప్రభువా. అందుకే ప్రసంగి అంటున్నాడు కదా, దేవుని కన్నా నీతిమంతులుగా ఉండకండి. ఆ వచనం చాలా మందికి అర్థం కావడం లేదు. అధికముగా నీతిమంతుడిగా ఉండొద్దంటే దాని అర్థం అదే, అంతేగాని నీతిగా ఉండొద్దు అని కాదు. దేవుని కన్నా మనకి ఎక్కువ నీతి ఉన్నట్టు, దేవుని కన్నా మనకి ఎక్కువ తెలిసినట్టు చాలామంది ఓవర్ యాక్షన్ చేసేస్తూ ఉంటారు. అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు. ప్రార్థనలో కూడా అవసరం లేదు, బల్ల దగ్గర కూడా అవసరం లేదు. దేవుడు మనల్ని క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు, కనికరము చూపుడే అందు ఆయన సంతోషించేవాడు. కాబట్టి మనకు మనమే స్టాండర్డ్స్ పెట్టేసుకుని, నేను మా అత్తగారితో గొడవ పడ్డాను కాబట్టి బల్లలో చేయవేయను, నేను భర్తను ఎలా అన్నాను కాబట్టి నేను బల్లలో చేయవేను, లేదా పక్కింటి వాళ్ళు వచ్చి నాతో గొడవ పడ్డారు, వాళ్ళు గొడవ పడితే నువ్వేం చేస్తావు? దాన్ని కూడా కారణంగా చూపించి కొంతమంది బల్లకు దూరంగా ఉంటూ ఉన్నారు. కానీ దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఎవరైతే ఆయన శరీరాన్ని తీసుకుంటారో, ఎవరైతే ఆయన రక్తాన్ని తీసుకుంటారో వారే నిత్యజీవం గలవారు. ఎందుకయ్యా ఈ నిత్యజీవం అంటే దేవుని వాక్యం తెలియజేస్తుంది, అంత్య దినమున నేను వానిని లేపుదును. అన్నిటికన్నా ప్రాముఖ్యమైందండి. మనం భక్తి చేసినా, ఇంకొకటి చేసినా, ఏది చేసినా మన goal ఏంటంటే, మన అంతిమ గమ్యం ఏంటంటే అంత్య దినమున లేపబడాలి. నువ్వు పాటలు పాడినా, ప్రసంగాలు చేసినా, భక్తి చేసినా, మన ఆస్తి అంతా సువార్త ఖర్చు పెట్టినా, చివరికి మన గమ్యం ఎక్కడా? అంత్య దినమున మనం లేపబడాలి. అదే కానీ లేకపోతే ఎన్ని చేసిన ఉపయోగం ఏముంది? ఒక అబ్బాయి ఎన్ని టెస్టులు పెట్టినా స్కూల్లో ఎప్పుడూ ఫస్ట్ వస్తున్నాడు. ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చినాయి, పబ్లిక్ ఎగ్జామ్స్ వచ్చినాయి, ఫెయిల్ అయిపోయాడు. ఏమన్నా ఉపయోగం ఉంటుందా?
పక్క వాళ్ళందరూ కూడా సింపతి చూపిస్తారు తప్పితే కానీ నెక్స్ట్ క్లాసు పంపిస్తారా? ఇప్పటి వరకు సహోదరులు చెప్పారు, ఎవరైనా కానీ జాలి పడగలరు, అంతకు మించి ఏమీ చేయలేరు. ఈ అబ్బాయి ఎంత బాగా చదువుతాడండి, క్లాస్లో టకా టకా చెప్పేసేవాడు లెగ్స్ అంటే హెడ్ మాస్టర్ దగ్గర తీసుకెళ్లారనుకోండి, ఎప్పుడో చెప్పిన పక్కన పెట్టండి, ఫైనల్ పరిస్థితి ఏంటి? మన ఆత్మీయ జీవితంలో కూడా అంతే. ఎంత బాగా పాటలు పాడేవాడండి, అంచె దినాలు లేపబడలేదు. ఎంత మంచి ప్రసంగాలు చేసేవాడండి, అంచె దినాలు లేపబడలేదు. సంఘంలో ఎంత పరిచర్య చేసేవాడండి, అంచె దినాలు లేపబడలేదు. ఎంత సువార్త ప్రకటించాడండి, అంచె దినాలు లేపబడలేదు. ఉపయోగం ఉందా అంటే ఉపయోగం లేనే లేదు. అంచె దినాన్న లేపబడాలి, అదే మన అందరి అంతిమ గమ్యమై ఉన్నది. కాబట్టి అంతిమ గమ్యంలో మనం గమ్యాన్ని చేరుకోవాలంటే మనకున్న ఒకే ఒక్క అవకాశం ఏంటంటే ఆయన శరీరాన్ని తినడం, ఆయన రక్తాన్ని తీసుకోవడం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోండి. ఇది మామూలు విషయం అనుకోకండి, అది అన్నిటికన్నా కూడా అత్యంత ప్రాముఖ్యమైన అంశము. సంఘంలో మిగతావన్నీ ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఆరాధన ఎప్పుడైనా చేసుకోవచ్చు, వాక్య పరిచర్య ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని తాగేది మాత్రం కేవలం ఆదివారం మాత్రం. అందుకే మనం ఆదివారం మందిరానికి వస్తాము. కిందటిసారి నేను ఒక మందిరంలోకి వెళ్ళినప్పుడు వారికి బల్లను గూర్చిన ప్రాముఖ్యత చెప్తూ వారు నెలకు ఒక ఆదివారం బల్లను తీసుకుంటూ ఉండేవారు. నేను ప్రతి ఆదివారం మీరు బల్లను తీసుకోవాలని చెప్తే అక్కడ ఒక యవనస్తుడు అడిగాడు, బ్రదర్ మీరు చెప్పింది బాగుంది కానీ మా చర్చిలో మామూలుగానే సమయం సరిపోదు, మాకు ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, సాక్ష్యాలు ఉంటాయి, పాటలు, ఆరాధన ఎన్నో ఉంటుంది, మరి దీనివల్ల మాకు సమయం వ్యర్థమైపోదా అని అడిగాడు సహోదరుడు. అప్పుడు నేను చెప్పాను, అసలు మనం కూడుకునేదే దీనికోసం. దేనికోసం అంటే మనం కూడుకునేదే ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోండి. మనం ఇంటికాడ టీవీలో అయినా వాక్యం వినగలం, 10 మందిని కలిపి శనివారం వచ్చి ఆరాధన చేయగలం, శుక్రవారం వచ్చి పాటలు పాడగలం. కానీ ఆయన శరీరాన్ని తీసుకోవడానికి వచ్చేదే మనం మందిరానికి వస్తున్నామని చెప్పి దాని ప్రాముఖ్యత వారికి చెప్పినప్పుడు ఆ సంఘ పెద్దలందరూ ఆలోచించుకుని ఈరోజు ప్రతి ఆదివారం కూడా వారిని శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటున్నారు. దాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం మందిరానికి వచ్చేది దేనికోసం అంటే ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోవడానికి. ఎంతమంది అయితే తీసుకుంటూ ఉన్నారో వారే అంచె దినాన్ని లేపబడతారు. ఇంకా వేరే ఏమీ లేదండి. ఎన్నున్నా కూడా ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోకపోతే అంచె దినాన్న లేపబడము. నువ్వు పాటలు పాడలేకపోతున్నావా? నష్టమేం లేదు. నువ్వు ప్రసంగాలు చేయలేకపోతున్నావా? నష్టమేమీ లేదు. నువ్వు సువార్త ప్రకటించలేకపోతున్నావా? బహుమతులు పోగొట్టుకుంటావు అంతే. కానీ ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని కూడా మనం అలక్ష్యము చేసినట్లయితే ఏవో కారణాలు చెప్పి దూరంగా ఉన్నట్లయితే అంచె దినాన మనం లేపబడము. కాబట్టి ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి. సిద్ధపడి వచ్చిన వారు ధన్యులు. మీరు సిద్ధపడుకోకుండా హడావిడిగా వచ్చినట్లయితే మీకు సమయం ఇవ్వబడుతూ ఉన్నది. మీరు, నేను, మనందరం కూడా సిద్ధపడదాం. దేవుని దగ్గర మన పాపాలు ఒప్పుకుందాం. గడిచిన ఆదివారం నుంచి ఇప్పటి వరకు మనం ఏ మాటలు మాట్లాడామో, ఏ చూపులు చూసామో, ఏ రకంగా ప్రవర్తించామో మనకు తెలుసు, దేవునికి తెలుసు. కాబట్టి దేవుని దగ్గర మన పాపాలు ఒప్పుకుందాం, మన దోషాలు కడుక్కుందాం, మనందరం కూడా నిర్దోషంగా ఆయన బల్లలో చేవేద్దాం.